చెప్పు, ఎక్కడెక్కడ ఎంత వస్తాయి?
మహారాష్ట్రలో పోయినసారి నియర్లీ 8 of 82 ఏమో 80 సీట్లు ఉన్నాయి. దాంట్లో వాళ్ళకు ఈసారి ఒక 25 సీట్లు మినిమం 20 నుంచి 25 సీట్లు కోల్పోతున్నారు ఒకటి. రెండోది మధ్యప్రదేశ్లో వచ్చేసరికి పోయినసారి వాళ్ళు ఉన్నటువంటి 40 పైగా ఉన్నటువంటి పార్లమెంట్ స్థానాల్లో వాళ్ళు మాక్సిమం 90% గెలిచింది. ఇప్పుడు కూడా అక్కడ 50-50కి వచ్చేసింది. అక్కడ కూడా ఒక 20 స్థానాలు కనీసం కోల్పోతా ఉంది. తర్వాత మహారాష్ట్రలో పోయినసారి శివసేన
బీజేపీ
బీజేపీ కలిసి, లేదు బీజేపీ శివసేన కలిసి ఉన్నాయి లోక్సభ ఎన్నికలప్పుడు కలిసి వాళ్ళు దాదాపు ఓన్లీ 8 సీట్లే ప్రతిపక్షానికి పోయినాయి. 48 సీట్లలో 46 8 పోయినాయి, 42 వీలే గెలిచినాయి. ఇక్కడ శివసేన ఎక్కువ గెలిచింది, 20 ప్లేస్ గెలిచింది. అయితే ఈ సీట్లలో ఇప్పుడు ఏమైతుందంటే ఈసారి వాళ్ళు శివసేనను చీల్చినప్పటికీ కూడా షిండేను ప్రజలు యాక్సెప్ట్ చేయలేదు. కేవలం థాకరేకే చేసిన కాబట్టి వాళ్ళ వల్ల ముగ్గురు పోలరైజేషన్ వల్ల అక్కడ కూడా వాళ్ళకు ఒక 20 సీట్లు ఒక్కబడుతున్నాయి. సో ఒకవేళ వాళ్ళ 20 వాళ్ళకు వచ్చినప్పటికీ కూడా ఈ ఎన్డీఏ గ్రూప్ లోకి రావాల్సిన 20 సీట్లు కనీసం ఇవాళ ప్రతిపక్ష కూటమి పోతున్నాయి. దీంతో పాటు కర్ణాటకలో పోయినసారి ఈ 28 ఏమో ఉంటే 28 26 ఉంటే ఒక 2 స్థానాలు తప్ప మొత్తం సీట్లు బీజేపీ పార్టీ గెలిచింది. ఈసారి అక్కడ నువ్వు చెప్పు, కనీసం ఈ ఎన్నికలు ఆ ఎన్నికలు వేరనుకున్నా కనీసం 10 అధికారంలో పార్టీ అడ్వాంటేజ్ తీసుకున్నా కనీసం 10-15 సీట్లు అక్కడ బుక్కబడుతుంది. 15 ప్లస్ మహారాష్ట్ర ఎన్డీఏ పక్కన పెడదాం, మహారాష్ట్రలో కూడా పక్కన పెడదాం 15 సీట్లు, యూపీలో ఈ 20-25 సీట్లు 40 సీట్లు, మధ్యప్రదేశ్లో 20 సీట్లు 60 సీట్లు, ప్లస్ బీహార్లో వచ్చేసరికి అక్కడ ఒక పోయినసారి అక్కడ కూడా స్వీప్ అయిపోయింది, 2-3 సీట్లే అపోజిషన్ గెలిచింది. అక్కడ కూడా 20, 20, 25 స్థానాలు తీసాయి, 80 సీట్లు. మళ్ళీ బెంగాల్లో పోయినసారి 18 వచ్చినాయి, ఈసారి 18 రావు, 10 లోపు వస్తాయని అంటుండ్రు. నాకు తెలిసి 10 వేసుకో 8 సీట్లు పెట్టు, 88 సీట్లు. ఇంకా అక్కడ ఇక్కడ మన తెలంగాణలో కూడా ఈసారి అరవింద్ గెలవాడు, పోయినసారి గెలిచిండు. బండి సంజయ్ టఫే అక్కడ వాడు, అక్కడ పేరేంది వాడు కూడా గెలవడు. మొన్న ఎస్టీ సోయం బాపురావు. ఈ 4 సీట్లలో ఈ 4 సీట్లలో 2 సీట్లు అయితే గ్యారంటీ కోల్పోతారు, 2 సీట్లు అవకాశం ఉంటుంది. గెలిస్తే బండి సంజయ్ గెలవాలి, కిషన్ రెడ్డి గెలవాలి. ఎందుకంటే హైదరాబాద్ లో BJP orientation, north Indian voting ఉంటుంది కాబట్టి, సికింద్రాబాద్ లో ఆర్య సమాజ్ వాళ్ళు, ఆర్య సమాజ్ అగర్వాల్ సమాజం వాళ్ళు ఓట్లే 1,00,000 ఓట్లు దాకున్నాయి కాబట్టి వాళ్ళు ఏమైనా ఉంటే ఇక్కడ గెలిచే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇట్లా మొత్తం చూసుకుంటే 88 2 90 ఓట్లు. ఇంకా చిన్న చిన్న రాజస్థాన్ మరి పోయినసారి కూడా 26 సీట్లు వరకు గెలిచింది వాళ్ళు. ఈసారి కూడా మరి ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పటికీ మరి ఈక్వల్గా రాకపోయినా బీజేపీకి ఎక్కువ వద్దు అనుకున్నాం, అపోజిషన్ అడ్వాంటేజ్ తోటి అనుకున్నాం. దాంట్లో లెక్కేసుకున్నా ఒక 10 సీట్లు లెక్కేసుకో, 5 సీట్లు లెక్కేసుకో, మొత్తం వస్తే 90 నుంచి 100 సీట్లు వాళ్ళకి ఈసారి పడుతుంది. పోయినసారి గెలిచిన వాళ్ళు 92, 302 సీట్లు. అది ఈ సంఖ్యను బట్టి 250 బిలో వస్తుంది. నువ్వు ఇందులో సగమే సీట్లు వేసుకున్నప్పుడు 250 సీట్లే కోల్పోయేటువంటి అవకాశం ఉంటుంది. 250కి లోపల. అంటే మైనార్టీ గవర్నమెంట్ వస్తుంది. మైనార్టీ గవర్నమెంట్ వచ్చినప్పుడు మోడీని ప్రధానిగా యాక్సెప్ట్ చేయరు. అప్పుడు నితిన్ గడ్కరీ లేదా ఇంకా కొత్త సాఫ్ట్ కార్నర్ ఉన్నటువంటి బీజేపీ లీడర్స్ని తీసుకొస్తారు. కాబట్టి ఇట్లాంటి సిచ్యువేషన్ ఉంది, గుర్తుపెట్టుకో. ఇది ఇంకా వేవ్ పెరిగితే
ఇప్పుడు బీజేపీకి ఓవరాల్గా 2024 ఎన్నికల్లో ఎంత రాబోతున్నాయి?
180 to 250 మధ్యలో వస్తాయి,
అంటే మెజార్టీ మ్యాజిక్ ఫిగరు దొబ్బింది.
దొబ్బిపోతుంది. 250 బిలో వస్తే ఇంత ఇంత స్ట్రాంగ్గా ఉండలేదు ఆ గవర్నమెంట్, ఇంత గట్టిగా మాట్లాడు.
లేదు ఇక దక్షిణాది మొత్తం కలిపితే ఎన్ని వస్తాయి? ఒక 20 అన్న వస్తాయా అన్నీ కలిపితే?
ఎన్డీఏలో కూడా ఇంకో విషయం చెప్తా. ఎన్డీఏలో కూడా చూడు, పోయినసారి శివసేన అక్కడ అవుట్ అయిపోయిందా. రెండవది వచ్చేసి తమిళనాడులో అప్పుడంటే జయలలిత ఉండే, ఇప్పుడు లేదు కదా.
అన్నాడీఎంకే.
కాబట్టి అనడియంకి ఆ స్థాయి పర్ఫార్మెన్స్ ఉండకపోవచ్చు. అందుకే డిస్టర్బ్ చేయాలని ఇష్యూ చేస్తారు. కేరళలో వాళ్ళకి ఎట్లయినా ఎంట్రీ లేదు, వాళ్ళు వదిలిపెట్టేసారు. కేరళలో లేదు ఎంట్రీ, తమిళనాడు లేదు, కేరళ ఏ లేదు. సార్ తమిళనాడు అంటే ఎన్డీఏ అలయన్స్ ఉంది. మహారాష్ట్రలో శివసేన దొబ్బింది కాబట్టి అదేంటో.
ఏపీ తెలంగాణ ఏ
ఏపీలో ఏమొస్తాయి అబ్బా సీట్లు? ఏపీలో ఏమొస్తాయి? ఏపీలో అసెంబ్లీ ఎన్నికల వరకు ఉండే పొత్తును బట్టి వస్తాయి. అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ, టీడీపీ, జనసేన పొత్తు పెట్టుకుంటే వాళ్ళకు రెండో మూడో పార్లమెంట్ సీట్లు ఇస్తారు. ఎన్డీఏ నుంచి అలయన్స్ వచ్చే అవకాశం ఉంటుంది అప్పుడు.
ఓకే.
అక్కడ సరే ఒకవేళ వచ్చినా కూడా ఈసారి జగన్ అంత ఈజీగా తీసేయలేవు. 10-15 సీట్లైనా ఉంటాయి ఆయనకి ఎప్పుడైనా కూడా. అంతకుముందు టర్మ్లో కూడా అట్లే ఉన్నాయి. అవుట్ ఆఫ్ 25లో 10 సీట్లైనా ఆయనకు వచ్చేస్తాయి. కాకపోతే వాళ్ళు ఇద్దరు కూడా అటే సపోర్ట్ చేస్తారు కాబట్టి అదేం పెద్ద కౌంటబుల్ కాదు అది ఆ ఏపీ అనేది. ఇప్పుడు జాతీయ రాజకీయాల్లో కాబట్టి ఎవడు వచ్చినా ఆమె పాటే పాడతాడు.
ఎవరు వచ్చినా ఒకటే, ఎన్డీఏ పాటే పడతారు.
కాబట్టి అది వదిలేసేయి. Karnataka minus, Kerala minus, Maharashtra minus, Telangana minus, Tamil Nadu minus, ఇవి
పిక్చర్.
సౌత్ సిచ్యువేషన్ అది
కాబట్టి 180 నుంచి 250 వస్తే మహా గొప్ప.
అని వాళ్ళ అంచనా కూడా అదే. అందుకే వాళ్ళు కూడా
ఎందుకు మారిపోయింది ఈ సిచ్యువేషను? ఒక సమయంలో ఈసారి కూడా మోడీ వస్తాడని చెప్పి సర్వేలు కోడే కూసాయి. ఇప్పుడు సడన్గా ఎందుకు చేంజ్ వచ్చినట్టు? దీనికి మెయిన్ రీజన్ ఏంది?
అనుకున్నారు. వాళ్ళు చెప్తారు కానీ మిగతా ప్రజలకు అపోజిషన్ కనిపిస్తుంది. ఆ వాయిస్ను వాళ్ళు గుర్తించలేదు. వాళ్ళు నీకు కర్ణాటకతోని ఎక్స్పోజ్ అయింది ఆ విషయం.
ఓకే.
కర్ణాటకతోటి దేశవ్యాప్తంగా కూడా ఏంటంటే వాళ్ళు బీజేపీని కాంగ్రెస్కు భిన్నమైన పార్టీగా చూసి ఓటింగ్ వేసిండ్రు.
అసలు కర్ణాటక ఎలక్షన్ రిజల్ట్ వెనక ఎద్దేళ్ళు కర్ణాటక అనే ఒకానొక ఫోరం ఉంది, దానివల్ల ఇదంతా జరిగింది, కాంగ్రెస్ లేదు పాడు లేదు.
కానీ అధికారంలోకి వచ్చింది వినొచ్చు.
ఆ ఎద్దేళ్ళు కర్ణాటక అనేది కొన్ని చోట్ల అభ్యర్థులు నిలబెట్టకుండా, చిన్న చితక పార్టీల అభ్యర్థులు నిలబెట్టకుండా చేసిన కృషే దీని అంతటికీ కారణము అని చెప్పేసి ఒక వాయిస్ బయటకు వచ్చింది.
లే అట్లా కాదులే, కానీ ఒక సిటిజన్, ఒక సివిల్ సొసైటీ, ఒక వినబ్బా, అక్కడ ఒక సివిల్ సొసైటీ విను, let me complete.
అదంతా ఉట్టిదే అని బయటకు వచ్చింది ఒక voice
అక్కడ ఒక సివిల్ సొసైటీ అనేది ఒకటి ఏర్పడ్డది 5,000 మందితోటి.
ఉంది,
చాలా రౌండ్ టేబుల్ సమావేశాలు, మీటింగులు, కరపత్రాలు పంపిణీ, ఈ గల్లీ గల్లీ తిరిగి ప్రచారం చేసి, ఓకే, అది కాదంటే నేను ఏమంటానంటే అదొక్కటి సరిపోదు.
పెట్టారు.
ప్రతి చోట ప్యారలల్గా ఇంకొక సివిల్ సొసైటీ పనిచేస్తూనే ఉంటుంది.
డికే శివకుమారు, సిద్ధరామయ్య, సునీల్ కనుగోలు వీళ్ళు చేసిందే ఏమీ లేదు, వాళ్ళే చేశారు అన్నారు.
తెలంగాణ ఉద్యమంలో జేఏసీ పనిచేసింది. తెలంగాణ తెలంగాణ ఉద్యమంలో జేఏసీ పనిచేసింది, అర్థమైందా?
అవును.
అక్కడ కర్ణాటకలో ఈ సివిల్ సొసైటీ పనిచేసింది. అంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోకి వచ్చేసరికి అఖిల పక్షం అని చెప్పేసి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో పెట్టేసి పనిచేసింది. బీసీ సంఘాలు, ప్రజా సంఘాలు, కుల సంఘాలు, పార్టీలకు సంబంధం లేని వాటితోనే ఏర్పాటు చేసి అఖిలపక్ష సంఘాలు ఏర్పాటు చేసి అవి ఒకటి వాయిస్ తీసుకునే ప్రయత్నం చేస్తారు. ఎప్పుడైనా ఉంటుంది అది. ఇది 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 ఆర్ఎస్ఎస్ అనేది వాళ్ళకి పనిచేస్తూ ఉంటుంది. దాని కౌంటర్గా ఎక్కడికక్కడ దీంతో పూర్తి రాజకీయాలు లేనటువంటి ఆర్గనైజేషన్స్ను డెవలప్ చేసుకుంటూనే ఉంటాయి. అట్లాంటివి కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా అట్లాంటివి లేవు. ఇప్పుడు రైతు సంఘం ఒకటి ఏర్పడింది ఢిల్లీలో, మహాపంచాయత్ అని ఏర్పడ్డది కదా, కిసాన్ పంచాయత్ ఏర్పడ్డది కదా, ఏది అది యూపీ లాంటి చోట, యూపీ, పంజాబ్, హర్యానా, హిమాచల్ ప్రదేశ్, ఈ మూడు మధ్యప్రదేశ్, పార్ట్ ఆఫ్ మధ్యప్రదేశ్, పార్ట్ ఆఫ్ రాజస్థాన్, ఇక్కడ ఏర్పడ్డది సొసైటీ ఉంది అక్కడ. మహా పంచాయత్, కిసాన్ పంచాయత్ అంటారు. ఇట్లా వాళ్ళు పనిచేస్తూనే ఉంటారు, ఎప్పుడు ఉంటూనే ఉంటాయి అలాంటి సొసైటీలు ఉంటూనే ఉంటాయి. వాళ్ళు ఒక ఒపీనియన్ మేకర్స్గా పనిచేస్తారు. ఒక 5%, 2%
ఇప్పుడు మీకు మనకి అందరికీ తెలిసిన ఈ నిజము అమిత్ షా, మోడీ, కేసీఆర్ ఆయన అండుకో, జగన్ అండుకో, చంద్రబాబు అండుకో, అందరికీ తెలుస్తుంది కదా. మనకు తెలిస్తేనే వాళ్ళందరికీ తెలుస్తుంది.
తెలుసు. ఎందులోనో తెలియనో అందుకే కదా వాళ్ళు ఇక్కడ అందుకే
అసలు ప్రతి ఎన్నిక ముందు ఇలాంటి సిచ్యువేషన్ ఒకటి వస్తుంది, కాంట్రవర్సీ సిచ్యువేషను.
అందుకే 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 కాబట్టి
దానిలోంచి వాళ్ళు బయటపడ వేయడానికి మళ్ళీ వేరే ఒక ఎత్తుగడేస్తారు, అందరూ బొక్కబోర్ల పడతారు.
చేస్తారబ్బా, చేయరని అంటలేము నేను, చేయరంటలేము. ఎందుకు చేయరంటలేము అంటే పబ్లిక్ మూడ్ మారిపోతుంది, మారిపోయింది కూడా విను. అందుకే విషయం విను, వాళ్ళు చేయరంటలేము.
దానికి మళ్ళీ ఏదో ఒకటి ఎస్కేప్ ప్లాన్ వేస్తారు, ఆల్రెడీ ఒకటి నూరుతున్నారు.
లాస్ట్ మినిట్ వరకు విను, వినబ్బా, వినబ్బా, నీ కోరికగా వదిలిపెట్టు, నేను చెప్పేది నువ్వు
నా కోరిక స్వామి, ఈ రోజున జగన్ అనేవాడు ఓడిపోతాడనే ఇస్తాడు పీకే.
అందుకే అడ్డుకోకు, మరి వినాలనుకున్నప్పుడు అడ్డుకోకు, వాదించకు, వినకు. విషయం ఏంటంటే నేను చెప్తున్నా కదా, వాళ్ళు డిఫరెన్స్ ఉండబట్టే కేసీఆర్తో రాజీ కూర్చుకున్నారు.
ఎక్కడైనా అంతే, ఎక్కడైనా అంతే.
ఇక్కడ వాళ్ళకి కేసీఆర్ వస్తే పీకే పోయేది ఏం లేదు. అదే కాంగ్రెస్ ఇంకో స్టేట్ వచ్చింది అనుకో సౌత్లో, ఇక దాని రూపే మారిపోతుంది కదా. ఏపీలో అడ్వాంటేజ్ కానీ కాకపోని మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ ఇవి పోతుంది. తమిళనాడు, కేరళ లాంటి చోట అడ్వాంటేజ్ పెరిగిపోతాయి, సంఖ్య పెరిగిపోతుంది. 55 సీట్లు ఉన్న కాంగ్రెస్ పార్టీ అప్లిఫ్ట్ అయిపోతుంది. ఇది ఇంపాక్ట్ చూపిస్తుంది మిగతా రాష్ట్రాల మీద. ఇప్పటికి హిమాచల్ ప్రదేశ్ ఒకటి నార్త్లో వచ్చేసింది. కాబట్టి ఇలాంటి సిచ్యువేషన్ అంటే వాళ్ళు గుర్తించింది కాబట్టే ఈటల రాజేందర్, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అంటే వాళ్ళు మొత్తుకుంటున్నా కేసీఆర్ని ఏమంటలేరు అంటే అర్థం చేసుకో, గుర్తించింది కాబట్టి వాళ్ళు కాంగ్రెస్ ఇంకా పెరగకూడదు అంటే ఏం చెయ్యాలి, కేసీఆర్ను మొత్తాలనా తొక్కాలనా, కేసీఆర్ను మొత్తితే మనకు లాభం అవుతుందా కాంగ్రెస్కు లాభం అవుతుందా అని చూసుకున్నాడు వాడు. చూసుకొని ఆగిపోయింది. ఇక్కడ ఆగలేదంటే ప్రయత్నాలు చేయకుండా ఉండరు, చేస్తారు. కాంగ్రెస్ పార్టీ UPA 2 తర్వాత ప్రయత్నాలు చేయకుండా ఉండరా? చేసేగా తెలంగాణ ఇచ్చి ఒప్పుకోలేదా?
అవును.
అట్లా నెగిటివ్ ఫామ్ అయిన తర్వాత దాన్ని ఆపలేరు ఎవడు, అర్థమైందా? తెలంగాణ ఇచ్చినా కూడా తెలంగాణ ఓట్లు వేయలేదు కదా.
అవును.
అంటే ఒక చేయి దాటిపోయిన తర్వాత సరిదిద్దుకున్న ఉపయోగం ఉండదు. నువ్వు రైతులను తొక్కిచ్చి అది చేసి ఇది చేసి,
అంటే ఇప్పుడు కొందరు మాత్రమే ఛాంపియన్లు ఇలాంటి వాటిని తిప్పికొట్టేస్తారు సమర్థవంతంగా. ఇప్పుడు ఏపీలో గతంలో అట్లాగే జరిగింది.
అవునబ్బా వాళ్ళేమో వేల ఏళ్ళ కాంగ్రెస్ 50 ఏళ్ళు తిప్పికొట్టిందబ్బా.
జగన్మోహన్ రెడ్డి అనేవాడికి, ఈరోజు కేసీఆర్, తర్వాత మోడీ, వీళ్ళందరూ దీనిలో ఈ గేమ్లో ఎక్స్పర్ట్స్ అని చెప్తున్నా నేను.
విను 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 బాబు, విను బాబు, అయితే విను, కాంగ్రెస్ 50 ఏళ్ళు ఛాంపియన్, అట్లేముండదు.
హ్మ్. అవునవును.
ఛాంపియన్స్ కూడా ఒకరోజు రిటైర్మెంట్ డేట్ ఉంటుంది.
వస్తది. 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 వస్తది.
అది మటు గుర్తిస్తే అయిపోయాయి అంతే. అది ఉంటుందా ఉండదా అంటే
ఆల్రెడీ నాకు తెలిసి బీజేపీ ఈ స్టేటస్‌ని చూసి నూరుతోంది.
నేను ఇంకోటి కూడా చెప్పాను, ఏమని, ఎత్తులు వేస్తుంటారు మారవా అంటే ఆ ఎత్తులను బట్టే 250 నుంచి 180 మధ్యలో ఉంటుంది అంటున్నా నేను.
హ్మ్. ఎత్తులేసినా గాని.
ఎత్తులు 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 వరస్ట్గా ఉంటే 180 దాకా పోతుంది, ఎత్తులు బాగుంటే 250 వరకు వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇది నా సిచ్యువేషన్. ఎందుకంటే ఎంత ఎత్తులు వేసినా కూడా ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ వాళ్ళు చేంజ్ కోరుకుంటారు.
హ్మ్.
ఆ చేంజ్ కోరుకున్న వాళ్ళ వల్ల సంఖ్య తగ్గిపోతుంది.
హ్మ్. హ్మ్.
అట్లా నేను 100 స్థానాలు పోతాయి, 100 నుంచి 120 పోతాయని నా అంచనా.
హ్మ్. హ్మ్.
పోకపోవచ్చు, 60 పోవచ్చు, 50 పోవచ్చు, కానీ అక్కడ
హ్మ్. ఆ! ఇప్పటి వరకు మీ అంచనాలు 2014, 2019లో నిజమైనట్టేనా?
ఎవరి నా అంచనా కరెక్ట్ అయింది. 2014లో నేను ఆబ్వియస్లీ కేసీఆర్ వస్తాడు అనుకున్నా నేను.
హ్మ్. ఆ! కాదు సెంట్రల్‌లో.
18లో కూడా అనుకున్నాను నేను కేసీఆర్,
హ్మ్. ఇప్పుడు పోతాడు.
18లో కూడా కేసీఆర్ వస్తాడు అనుకున్నాను నేను. ఇప్పుడు కూడా కేసీఆర్ 50 ప్లస్లు ఉన్నాడు నా అంచనా.
హ్మ్. మరి 2014లో మోడీ, 2019లో మోడీ మీరేమనుకున్నారు?
మొన్న రేవంత్ రెడ్డి నోరు జారిండు కదా 45 సీట్లు అని.
అక్కడ ఏం జరిగింది?
2019లో మోడీ వస్తాడు అనుకున్నాను నేను, రాడు అనుకోలే.
హ్మ్. హ్మ్. ఇప్పుడు మాత్రం రాడు మీ ఉద్దేశంలో.
మోడీ వస్తాడని చెప్పి అనుకున్నా నేను.
ఇప్పుడు మాత్రం రాడు.
అవునబ్బా, 2019లో మోడీయే రూలింగ్లో ఉంటాడు, రాహుల్ గాంధీకి అంత ఎస్టాబ్లిష్ కాలేదని నేను అనుకున్నాను.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఎక్కడికక్కడ చిల్లకల్లమే ఎవడు పోటీ చేసి ఎవడో మాట్లాడి పోయిండు కాబట్టి నేను అనుకున్నా.
హ్మ్. ఓకే.
కాకపోతే సీట్ల సంఖ్య ఓ 10 అటు
సరే ఇప్పుడు ఇదైతే ఈ ఆడియో రికార్డ్‌ని మనం ఒక ప్రామాణికంగా తీసుకొని మనం వచ్చే రోజుల్లో మాట్లాడుకుంటాం దీని గురించి. అంతే కదా!
పెట్టుకో తర్వాత మాట్లాడుకో.
ఓకే. అలాగే.
నేను 2014లో నా అంచనా ఏంది, ఒక 10-15 సీట్లలో జగన్ వస్తాడని అనుకున్నాం, లాస్ట్ నెక్ టు నెక్లా.
హ్మ్. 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 హ్మ్.
హలో
వింటున్నా.
2014 అనుకున్నా నేను. అనుకుంటే అది జనసేన వచ్చి యాడ్ కావడం వల్ల దొబ్బింది సీటు. బీజేపీ పాజిటివ్ ఒపీనియన్తో దొబ్బింది. 15 సీట్లే కదా పోయింది, 67 స్థానాలు వచ్చినాయి ఆయనకి. 15 వస్తే వాడు అయ్యేటోడు 5 లక్షల ఓట్లతో పోయిండు. 2019లో నేను పోయి వచ్చినాక చెప్పిన గోదావరి జిల్లాలల్లో టీడీపీకి బాగా డ్యామేజ్ జరుగుతుందని చెప్పేసి చెప్పిన. నేను ఆఫీస్లో కూడా చెప్తే అట్లా ఏముండదు లేండి అక్కడ అట్లా అంటే గుంటూరు జిల్లాల కాపుల వల్ల జనసేన వల్ల వైసీపీ దొబ్బుతుంది కృష్ణా గుంటూరులో అని చెప్పింది. అట్లా లేదన్న పరిస్థితి వన్ సైడ్ పోతుంది అని చెప్తే ఇంట్లో ఎవడు వాడు కాముడు వాళ్ళు వీళ్ళు అని అనుకోరు, దొబ్బింది పరిస్థితి. ఏమైంది? నేను చెప్పిందే నిజమైంది.
అవునులే. ఓకే సరే, దీన్ని నేను రికార్డ్ చేస్తున్నా.
కాబట్టి
ఇది రేపటి రోజున
రికార్డ్ చేసి పెట్టుకో, సేవ్ చేసుకొని పెట్టుకో.
ఇది 180 అక్కడ, ఇక్కడేమో టీఆర్ఎస్కి 50 ప్లస్, ఏపీలో
50 ప్లస్ 50 ఒక 5 అటు ఇటు ప్లస్ are minus 50 ఉంటే విను. వాడే 45 ఇచ్చింది కదా ఎవడు రేవంత్ రెడ్డి,
అవును ఇచ్చారు.
వాడే 45 అంటాడు ఎవడన్నా. ఏ మీ 90లు ఉన్నాయని చెప్పాలి లోపల పెట్టుకొని.
అంటే ఒరిజినల్గా నిజం చెప్పుకుందాం.
అది ఇప్పుడు
ఇప్పుడు నిజాలు మాట్లాడుకుంటున్నారు రాజకీయాల్లో ఈ మధ్య, ఇంతకు ముందు లాగా కాదు.
నిజాలు ప్రజలకు బయట చెప్పకూడదు, మీడియాలో ప్రత్యర్థికి చెప్పకూడదు, గుర్తుపెట్టుకోను. నీ బలాన్ని నువ్వు రాజకీయాల్లో గుప్పిటే మూసించాలి కదా. ఇప్పుడు నీకు ఏమైందంటే నువ్వు పెద్ద లీడర్లు ఇద్దరు వచ్చిండ్రు, ఇంత కింది స్థాయిలో క్యాడర్లు పెద్ద ఎత్తున వలసలు కనిపిస్తున్నాయి నీకు. టీడీపీ మన టీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కు కనపడట్లేదు. వాళ్ళిద్దరేమో పక్కన పెట్టింది కాబట్టి అసంతృప్తితో దొబ్బేసిర్రు, అయిపోయింది. కానీ పెద్ద ఎత్తున కింద వలసలు కనపడతానాయా?
లేదు.
రోజు కుప్పలు కుప్పలు చేరి అది లేదు. ఆ చేరికల పర్వము కొనసాగినప్పుడు టీఆర్ఎస్ గ్రాఫ్ వేగంగా పడిపోతుందని చెప్పొచ్చు.
కానీ పడలా, పట్టంలా.
అది కనపడతలేదు ఇప్పుడు, ఇంకైతే కనపడట్లే మరి. సరే వాళ్ళ లెక్కైనా 45లో ఉన్నా ఇంకా పోయినా కూడా ఇప్పుడు కొద్ది రోజుల్లో బీజేపీ ఆగిపోయిన వాతావరణం కనిపిస్తూనే ఉంది. సరే యాక్చువల్గా పెరగాలి, ఇప్పుడు ఆగింది. ఎందుకు ఆగడం అనేది నష్టం రాజకీయాల్లో, అది కూడా ఎలక్షన్ దగ్గర పడుతున్న సమయంలో.
ఓకే.